దేవుని పరిశుద్ధ నామమునకు వందనములు. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట మీ అందరికీ శుభములు వందనములు తెలియజేసుకుంటున్నాను. ఈ వాక్యాన్ని వింటున్నటువంటి ప్రియమైనటువంటి దేవుని పిల్లలందరికీ శుభములు కలుగునుగాక. ప్రియులారా, ఈరోజు మనం ఒక ప్రత్యేకమైనటువంటి అంశమును వినబోతున్నాం. ప్రస్తుత కాలంలో జరుగుతున్నటువంటి సంఘటన ప్రపంచవ్యాప్తంగా అందరి దృష్టి అమెరికా దేశం వైపే ఉంది అని చెప్పవచ్చు. ఎందుకనగా ఈ మాసం జనవరి మాసంలో 7వ తేదీన జరిగినటువంటి దుర్ఘటన లాస్ ఏంజల్స్ కాలిఫోర్నియా రాష్ట్ర ప్రాంతాలలో రగులుకున్న కారు చిచ్చు, అగ్ని కీలలు, ఆ మంటలు విపరీతంగా విస్తరించి హాలీవుడ్ ప్రాంతంలో ఉన్నటువంటి అనేక అద్భుతమైన అందమైనటువంటి ఖరీదైన భవంతులు, షాపింగ్ మాల్స్, గృహాలు ఎన్నో వేల కోట్ల రూపాయలతో నిర్మించుకున్న సెలబ్రిటీస్ నిర్మించుకున్న గృహాలు అగ్నికి ఆహుతై బూడిదగా మారిపోయాయి. గొప్ప గొప్ప సంపన్నులు, ఒక హీరోయిన్కి, ఒక హాలీవుడ్ హీరోయిన్కి 12,000 కోట్ల రూపాయలతో ఖరీదు గల గృహం ఉందటండి. 12,000 కోట్లు. అలాంటి గృహం కూడా బూడిదైపోయింది. అలా ఎందరియో సినిమా నటులై, హాలీవుడ్ స్టార్స్, సెలబ్రిటీస్, గొప్ప గొప్ప వ్యాపారవేత్తలు, బిలియనీర్స్ ఉన్నటువంటి ఆ ప్రాంతం, చాలా సంపన్నులు ఉన్నటువంటి ప్రాంతం హాలీవుడ్ ప్రాంతం, లాస్ ఏంజల్స్లో ఉన్నటువంటి ఆ ప్రాంతం అంతా కూడా అగ్నికి ఆహుతైపోయింది. ఏనాడు కూడా కలలో ఊహించలేదు వాళ్ళు అలాంటిది దుర్ఘటన జరుగుతుందని. దాని మీద ఎందరో రకరకాల కామెంట్ చేస్తున్నారు. మనుషుల యొక్క నిర్లక్ష్యం అని, న్యూ ఇయర్ రోజు అంటే కొత్త సంవత్సరం రోజు బాణసంచా కాల్చినందువల్లనే ఆ ప్రమాదం జరిగిందని కొందరు కామెంట్ చేస్తున్నారు. మరికొందరైతే వాళ్ళు పాపం చేశారు, అందుకే దేవుని ఉగ్రత వచ్చింది వాళ్ళ మీద మరికొందరు కామెంట్ చేస్తున్నారు. రకరకాలుగా వాళ్ళను మరి యూట్యూబ్లో ఒక రకంగా చెప్పాలంటే వారి వారి అభిప్రాయాలతో వారి మీద కామెంట్ చేస్తున్నారు పిల్లరా. నేనైతే వారిని దూషించడం లేదు, వారిని నేను ఎట్టి పరిస్థితుల్లో కూడా విమర్శించడం లేదు ప్రియులారా. ఎందుకంటే మనం చూచింది కాదు, వాళ్ళ యొక్క ఆ ప్రవర్తన ఏమిటో, మనం ఉన్నది కాదు ఆ ప్రాంతంలో. కనుక తెలియనప్పుడు మనం అనటం కరెక్ట్ కాదు. కానీ జరిగిన దానికి మనం ఏదైనా నేర్చుకునేది ఉందా, పాఠం బైబిల్ ఏమైనా చెప్పిందా అనేది మనం ఈరోజు తెలుసుకోవాలి ప్రియులారా. చాలా ప్రాముఖ్యమైన విషయం. అందుకే చెప్తున్నాను ఏంటంటే, ఆ దుర్ఘటన జరిగింది ఎందుకో ఇంతవరకు కూడా ఎవరు క్లారిటీగా చెప్పలేకపోతున్నారు పిల్లరా. ఎందుకంటే ఇప్పటి వరకు 12.92 లక్షల కోట్లకు పైగా ఆస్తి నష్టం జరిగిందటండి ఆ ప్రాంతంలో. అమెరికాలోని లాస్ ఏంజల్స్ చెప్తున్నాను నేను. ఆ రగిలిన కార్చిచ్చుకు ఇల్లు, చెట్లు, పుట్టలు కబలిస్తూనే ఆ విలయతాండవం చేస్తున్నట్టండి. అది భయంకరమైన అగ్ని. అత్యంత ఖరీదైన గృహాలు బూడిద కుప్పలుగా మారిపోయాయటండి. గల్లంతైన వారు ఉన్నారు అందులో. బ్రతికిన వాళ్ళు చాలామంది ఉన్నారు. గల్లంతే అదృశ్యమైన వారి కొరకు మరి చాలామంది వెతుకుతున్నారండి ఆ బూడిద కుప్పల్లో వాళ్ళ మృతదేహాలు దొరుకుతాయేమోనని. పక్షులు చనిపోయాయి, జంతువులు చనిపోయాయి, మంటలో కాలి బూడిదైపోతున్నాయి. ఇప్పటివరకైతే 16 నుండి మంది చనిపోయారని అంటున్నారు అధికారులు. కానీ ప్రియులరా, అగ్నికీలల వలన ఆ ప్రాంతం అంతా కూడా విపరీతమైనటువంటి పొగ, మంచు. అక్కడ ఏమీ లేదు, మంచిగా మొత్తం పొగ పొగ కనబడుతూ ఉంది. అంత ఒక మంచులా తెల్లగా మంచు ఎలా ఉంటుందో అలాగా పొగ అంతా మొత్తం దట్టమైన పొగ ప్రియులరా. ఇంకొంచెం ముందుకు పోతే ఆకాశంలో మొత్తం అంతా భయంకరమైన పొగ, కాలుష్యం. పైగా అక్కడ ఉన్నటువంటి గృహాలలో ఉన్నటువంటి వస్తువులు కానీ, వాహనాలు కానీ, కెమికల్ సంబంధించినటువంటి ఏవైతే వస్తువులు ఉన్నాయో ఈ మంటల్లో కాలి అందులో రకమైనటువంటి ఒక విషవాయువులు బయటికి వెలువడుతున్నాయి, పీల్చిన ప్రమాదకరం, ప్రాణాంతకరం అని చెప్తున్నారండి. ఆలోచించండి పిల్లరా. మంటలపై హెలికాప్టర్తో నీటిని జల్లుతున్నారటండి. దట్టమైన పొగ అలుముకుంటుందట. ఆ పొగ వల్ల సహాయక చర్యలకు ఆటంకం అవుతుంది. కనబడతలే పొగకు. హెలికాప్టర్ వెళ్తుంటే, డ్రోన్లు వెళ్తూ ఉంటే కనబడతలేదు, దారి కనబడతలేదు వాటికి. అధిక జనాభాతో కిక్కిరిసి ఉండే Hollywood Hills, San Fernando Valley వైపు మంటలు విపరీతంగా వచ్చేస్తున్నట్టు మీదికి. అక్కడ చాలా జనసాంద్రం ఉంటుందండి, చాలా సంపన్నులు ఉంటారు ఆ ప్రాంతంలో. లాస్ ఏంజల్స్లో 145 చదరపు కిలోమీటర్ల భూభాగం కార్చిచ్చుకు ప్రభావం అయిపోయి బూడిదగా మారిపోయిందటండి అది. ఇది శాన్ ఫ్రాన్సిస్కో నగరం విస్తీర్ణం కంటే అధికం. కార్చిచ్చు మంగళవారం తొలుత లాస్ ఏంజల్స్లో ఉత్తర డౌన్ టౌన్లో మొదలైంది, క్రమంగా విస్తరించింది. మరో 4 చోట్ల కార్చిచ్చులు రగిలాయి. ఇప్పటిదాకా 12,000కు పైగా ఇండ్లు మంటల్లో కాలి బూడిదగా మారిపోయాయి. విలాసవంతమైన గృహాలు, అపార్ట్మెంట్ భవనాలు, వ్యాపార కేంద్రం నామరూపాలు లేకుండా పోయేటండి వాళ్ళు. వాటిలో విలువైన వస్తువులు, గృహోపకరణాలు అగ్నికీలలు మాడి మసైపోయాయట.
కార్చిచ్చు ఖచ్చితమైనటువంటి కారణం ఏమిటంటే ఇంకా ఇంతవరకు ధృవీకరించబడలేదట, ఎవరు చెప్పలేకపోయారట, మిస్టరీగా మిగిలిపోయింది. మరి ఎప్పుడు తెలుస్తుందో తెలియదు మనకు. మొత్తానికి కనీవిని ఎరగని భారీ నష్టమని చెప్పొచ్చటండి. ఇప్పటిదాకా ఈరోజు వరకు $150 మిలియన్ అంటే సుమారుగా 12.92 లక్షల కోట్ల మేరకు నష్టం వాటిల్లినట్టు యాక్యువెదర్ అనే ప్రైవేట్ సంస్థ అంచనా వేసింది. ఇంకా ఆలోచించిన పిల్లరా, ఎంత నష్టం జరిగిందో. ప్రియమైన దేవుని సంగమా, అక్కడ ఒక రిజర్వాయర్ ఉందటండి. 440 మిలియన్ లీటర్ల సామర్థ్యం రిజర్వాయర్ కూడా ఖాళీ అయిపోయిందటండి. అందులో నీళ్ళు, ఒక చుక్క నీరు లేవట ఆర్పడానికి, మంటలు ఆర్పడానికి. 440 మిలియన్ లీటర్ల సామర్థ్యం రిజర్వాయర్ ఖాళీ అయిపోయింది. విలాసవంతమైనటువంటి జీవితాన్ని గడిపినట్టు వాళ్ళలో కొందరు విపరీతంగా నీళ్లను ఖర్చు చేశారటండి, అడ్డు అదుపు లేకుండా. దానివల్ల కూడా నీటి ఎద్దడి ఉంది అని అంటున్నారండి, అయింది కారణమని. పైగా వర్షాలు లేవు, మొత్తం గడ్డంతా ఎండిపోయింది, చెట్లు ఎండిపోయాయి అక్కడ. ఈ మంటలకు అవి తొందరగా అంటుకొని తొందరగా వ్యాప్తి చెందాయండి. ప్రియమైన దేవుని సంగమా, మరి దీని వలన మనకేమైనా గుణపాఠం ఉందా? లేక అందరు అంటున్నట్టుగా వాళ్ళు పాపం చేశారా? కాదు కాదు. మనం చూడంది, మనం విననిది వాళ్ళని పాపులుగా అనటానికి వీలంటే నష్టం జరిగితే పాపులని, మంచి జరిగితే నీతిమంతులని చెప్పొచ్చా? అలాంటిది ఒక సందర్భం బైబిల్లో ఉంది ప్రియులారా. ఒక ప్రమాదం సంభవించినప్పుడు ఆ ప్రమాదంలో చనిపోయిన వాళ్ళు పాపులేమో అనుకున్నారట ఆ కాలంలో కూడా కొందరు, యేసుక్రీస్తు కాలంలో. చూడండి ఆ మాట, లూకా సువార్త 13వ అధ్యాయములో, లూకా సువార్త 13వ అధ్యాయము 4వ వచనం ప్రియులారా. మరియు సిలోయములోని గోపురము పడి చచ్చిన ఆ 18 మంది యెరూషలేములో కాపురమున్న వారందరికంటే అపరాధులను తలంచుచున్నారా? తలంచారట వాళ్ళు. యెరూషలేములో తప్పు చేసే పాపము చేస్తున్న వారి కంటే అపరాధులేమో, అందుకే ఆ సిలోయము గోపురం పడి చచ్చిపోయారు వాళ్ళు. ఆ ప్రయాణం నడుస్తూ ఉంటే వాళ్ళ మీద పడింది, వాళ్ళు ఏ పాపం చేశారని. చాలామందికి అలవాటు, ఏం పాపం చేశాడో ఇలా జరిగిందని. ప్రియులారా, అప్పుడు అంటున్నాడు ప్రభు, కారని మీతో చెప్పుచున్నాను. కారు అని ఏమంటున్నాడంటే, మీరు మారు మనసు పొందని యెడల మీరందరూ అలాగే నశించుదురు. ముందు మీరు మారు మనసు పొందండి. వాళ్ళు పాపులు వీళ్ళు పాపులు అని కాదు, నువ్వు ఎట్లా, నువ్వు కరెక్ట్గా ఉన్నావా లేదా, అది ముఖ్యం ప్రభు యొక్క బోధ. ప్రియులారా, వాళ్ళు చాలామంది ప్రాణాలను దక్కించుకున్నారు వాళ్ళు ప్రియులారా, ప్రాణాలు కోల్పోలేకపోయారు. ఇది చాలా తక్కువ మంది ప్రాణ నష్టం జరిగింది, ఆస్తి నష్టం మాత్రం భయంకరంగా జరిగింది.
చాలామందికి డబ్బు ధనము వచ్చినప్పుడు వాళ్ళలో మరి ఒకలాంటి ప్రొటెక్షన్ నాకు ఉంది అనుకుంటారు. కానీ ఈరోజు మనం చూస్తూ ఉంటే ప్రొటెక్షన్ లేదని అర్థమైపోయింది ప్రియులారా. ఆస్తితో ప్రొటెక్షన్ లేదు. ఒక ఉగ్రత వచ్చినప్పుడు, ఒక ప్రమాదం సంభవించినప్పుడు కొన్ని కొన్నిసార్లు ఆస్తి మనల్ని కాపాడలేదు. సామెతల గ్రంథము 11వ అధ్యాయం ప్రియులారా, సామెతల గ్రంథము 11వ అధ్యాయము 4వ వచనం, ఉగ్రత దినమందు ఆస్తి అక్కరకు రాదు. ఏ రూపమైన ఉగ్రత వచ్చినప్పుడు ఆస్తి అక్కరకు రాదు. నీతి మరణము నుండి రక్షించును. నీతి కార్యాలు చేస్తే నువ్వు బ్రతుకుతావు. అక్కడ కాలిపోయినటువంటి ఆ హాలీవుడ్ ప్రాంతంలో చర్చెస్ కూడా ఉన్నాయండి, పెద్ద పెద్ద చర్చెస్ ఉన్నాయి, అవి కూడా కాలిపోయాయి. మరి ఒకవేళ దేవుడు ఉగ్రత వస్తే పాపం చేస్తే వాళ్ళు చర్చెస్ కాల్చేస్తాడా? మనుషుల యొక్క నిర్లక్ష్యం వలనే అది జరిగింది. మరి కొందరు అంటున్నారు గ్లోబల్ వార్మింగ్, దానివల్ల కూడా ప్రకృతి వైపరీత్యాలతో జరిగిందని కొందరు అంటున్నారు శాస్త్రవేత్తలు. ప్రియులారా, వాళ్ళు అక్కడ కూడా వారు వర్షిప్కి వెళ్తున్నారు, దేవుని మందిరాలకు వెళ్తున్నారు, దేవుని వర్షిప్ చేస్తున్నారు, సత్క్రియలు చేసే వాళ్ళు కూడా ఉన్నారు. ఆ ప్రాంతంలో నివసిస్తున్న అనేక మంది ఉన్నారు వాళ్ళు. అందుకనేమో దేవుడు నీతి కార్యాలు చేసినందుకే వారిని ప్రాణాలతో బ్రతికి బట్టగట్టి బయటకు వచ్చారనిపిస్తుంది నాకైతే. ప్రియులారా, ఒకసారి ఆలోచించండి. మనం ఊరికే ఎవరిని విమర్శించడానికి వీల్లేదు ప్రియులారా, వాళ్ళు మనలాంటి మనుషులే. అయితే ఒక విషయం ఏమిటంటే ప్రియులారా, వాళ్ళకి జరిగినటువంటి ఆ యొక్క సంఘటనను మనం తీసుకొని జరగబోయే సంఘటనలు మనం ఒకసారి ఆలోచించాలి. ప్రపంచవ్యాప్తంగా ఏమి జరగబోతుంది వాళ్ళ విషయంలో మనం ఆలోచిస్తే వాళ్ళు చాలా వరకు ప్రాణాలతో బయటపడ్డారు. ప్రాణ నష్టం చాలా తక్కువగా ఉంది. 16 మంది అంటే చాలా తక్కువనే. ఎందుకంటే భయంకరమైనటువంటి ప్రాంతం అంతా కూడా మంటల మయమైపోయింది ప్రియులారా. దేవుని పిల్లలారా, వారి కొరకు మనం ప్రార్థన చేయాలి, వారికి ఆదరణ కొరకు ప్రార్థన చేయాలి. అమెరికా దేశం ఎందరికో ఆశ్రయం ఇస్తుంది. కులము, మతము, జాతి ఏమి ఆలోచించరండి వాళ్ళు. ఎందరికో ఆశ్రయం ఇస్తుంది. ఎందరో అమెరికా దేశంలో ఉన్నారు ప్రియులారా. కనుక ఎవరికైనా నష్టం కలిగితే క్రైస్తవుడిగా నీ నోరు శపించకూడదు, నువ్వు ప్రార్థించాలి, నువ్వు ఆశీర్వదించాలి. వారు ఒక క్రైస్తవుడి నోరు ఆశీర్వచనము పలకాలే, ప్రార్థన చేయాలి వారి కొరకు, శపించకూడదు అన్నాడు యేసుక్రీస్తు ప్రభువారు. మనం వారి కొరకు ప్రార్థించాలి ప్రియులారా. కానీ జరగబోయే సంఘటనలు ఇంకా ఎలాంటివి ఉన్నాయో ఒక కాలిఫోర్నియా, లాస్ ఏంజల్స్ని మనం చూస్తున్నాం.
ఆ లాస్ ఏంజల్స్ ప్రాంతము, కాలిఫోర్నియా ప్రాంతంలో జరుగుతున్న, హాలీవుడ్ ప్రాంతంలో జరుగుతున్న మా అగ్ని కీలల మంటలు ఆలోచిస్తున్నాం. ఆలోచిస్తుంటే భయం వేస్తూ ఉంది, వీడియో చూస్తుంటే ఆందోళన కలుగుతూ ఉంది. కానీ రేపు జరగబోయే ప్రపంచవ్యాప్తంగా ఏమి జరగబోతుందో బైబిల్లో ప్రవచనాలు ఉన్నాయి. ఒకసారి దాన్ని చూడాలి ప్రియులారా. మనం జాగ్రత్తగా ఉండాలి ప్రియులారా, నిర్లక్ష్యంగా ఉండకూడదు. మారు మనసుతో బ్రతకమంటున్నాడు దేవుడు ప్రియులారా. నీ మనసు మారడం ముఖ్యము, నీ ప్రాణం ఎప్పటికీ ముఖ్యం కాదు. ఎప్పుడైనా ప్రమాదంలో చనిపోవచ్చు, ఏదో విధంగా చనిపోవచ్చు. కానీ నువ్వు మనసు మారి చనిపోయావా? నీ హృదయంలో ప్రభువుకు చోటిచ్చి చనిపోయావా? నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగి సత్క్రియలు చేసి చనిపోయావా అన్నది ప్రాముఖ్యమైనది. నీకు ఎంత ఆస్తి ఉన్నా, ఎంత పేరు ప్రఖ్యాతులు ఉన్నా, ఎంత గౌరవం ఉన్నా, ఎంత ఆరోగ్యం ఉన్నా, నువ్వు పేదరికంలో ఉన్నా, నీ మనసులో ప్రభువుకు చోటిచ్చి భయభక్తులతో బ్రతికి నీవు ప్రభు కార్యాలలో నువ్వు పాలిభాగస్తులపై ఉన్నావన్నది అది చాలా ప్రాముఖ్యమైంది. అందుకంటాడు, ఉగ్రదినమందు ఆస్తి అక్కరరాదు, కానీ నీతి చేస్తే నువ్వు ప్రాణాన్ని కాపాడుకుంటావు. ప్రకటన గ్రంథం 8వ అధ్యాయంలో చూడండి, జరగబోయే సంఘటన చూద్దామండి ఇప్పుడు. ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం దేవుని సంగమా. 8వ అధ్యాయము ప్రియులారా, ప్రకటన గ్రంథం 8వ అధ్యాయం 5 నుండి 7 వచనాలు. ఆ దూత ధూపార్తిని తీసుకొని బలిపీఠం పైనున్న నిప్పులతో దానిని నింపి భూమి మీద పడవేయగా, బలిపీఠం పరలోకంలో బలిపీఠం పైన నిప్పులను తీసి ధూపార్తులు వేసుకొని ఆ ధూపార్తి నుండి భూమిపైకి వేసేసాడు ఆ దేవదూత నిప్పులను. ఉరుములను, ధ్వనులను, మెరుపులను, భూకంపమును కలిగాను. జరుగుతున్నాయి, ఆలోచించండి. ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా జరుగుతున్నాయి, ప్రవచనాలు నెరవేరుతున్నాయి ప్రియులారా. మీరు ఆలోచించండి. వరదలు రాని ప్రదేశంలో వరదలు వస్తున్నాయి, వర్షం పడిన ప్రదేశంలో వర్షాలు పడుతున్నాయి, ఎడారి ప్రాంతాలలో వరదలు వస్తున్నాయి, భూకంపాలు వస్తున్నాయి. ప్రశాంతంగా ఉన్నాం, నెమ్మదిగా ఉన్నాం, మాకేమీ కాదు అనుకున్నా కూడా ప్రమాదాలు పొంచి వచ్చేసి మీద పడుతున్నాయి ప్రియులారా. అంతటా 7 బూరలు పట్టుకున్న ఏడుగురు దేవదూతలు ఊదుటకు సిద్ధపడరు. ఆ దూతలు సిద్ధపడ్డారట ఊదడానికి. మొదటి దూత బూర ఊదుతున్నాడు చూడండి. మొదటి దూత బూర ఊదినప్పుడు రక్తముతో మిళితమైన వడగండ్లను అగ్ని పుట్టి భూమిపైన పడవేయబడెను. అందువలన భూమిలో మూడవ భాగము కాలిపోయెను. భూమిలో మూడవ భాగము కాలిపోయే ప్రమాదం ఉందని బైబిల్ చెప్తుందండి. క్రీస్తు రెండవ రాకడలో, ఆయన ప్రభు రాకడకు ముందు జరుగుతున్నటువంటి ప్రవచనం. లాస్ ఏంజల్స్ ప్రాంతంలో కాలిపోతూనే చూస్తున్నాం, ఒక కొంత ప్రాంతమేది. కానీ భూమిలో మూడో భాగము కాలిపోయే పరిస్థితి రాబోతుందట. చెట్లలో మూడో భాగము కాలిపోయాను, పచ్చగడ్డంతయు కాలిపోయాను. ఎంత భయంకరమైన కరువు వస్తుందో ఆలోచించండి. ఎలాంటి ప్రమాదం పొంచి ఉంది ప్రకృతిలో. ఇదంతా కారణం ఏంటి తెలుసా? మానవ తప్పిదమే, గ్లోబల్ వార్మింగ్. దానికి పర్యవసానం దేవదూత బూర.
దేవుని యొక్క ప్రవచనం. పిల్లలు, మనం అనుకుంటాం చాలా బలంగా ఉన్నాం, బాగున్నాం, సంతోషంగా ఉన్నాం, బ్రహ్మాండంగా ఇల్లు కట్టుకున్నాను. అందులో చూడండి మీరు, లాస్ ఏంజల్స్లో ఆ మంటల్లో చాలా ఇల్లు కాలిపోయి ఒకటి మాత్రం మిగిలిందండి. చాలా పటిష్టంగా కట్టిన బిల్డింగ్ అండి అది, అలాగే ఉండిపోయింది కాలిపోకుండా కదా. చూశారు కదండి, ఉంది అది. దాంట్లో మనుషులు జీవిస్తున్నారా, ఉన్నారా, కాపురం ఉందా, లేదు, పారిపోయారు వాళ్ళు, వెళ్ళిపోయారు వాళ్ళు. అది ఉన్నా నువ్వు ఉండలేవు అందులో. నిరాశ్రులైపోయి దుఃఖిస్తున్నారండి దారుణంగా. కట్టుబట్టలతో బయటికి పారిపోయారండి, ప్రాణాన్ని దక్కించుకున్నారండి. ప్రియులారా, నీతి కార్యం చేస్తే నువ్వు బ్రతుకుతావు అన్నాడు. అందుకే అబ్రహాము దేవుడితో మాట్లాడుతున్నప్పుడు లోతు విషయంలో సొదొమ గొమొర్రా పట్టణాన్ని నాశనం చేసేటప్పుడు అడుగుతారు, అయ్యా ఒక 30 మంది ఉంటే కాపాడతావయ్యా, ఒక 20 మంది ఉంటే కాపాడతావయ్యా, లాస్ట్ చివరికి ఒక 10 మంది ఉంటే కాపాడతావయ్యా అన్నప్పుడు నేను కాపాడుతాను 10 మంది ఉంటే అన్నాడు దేవుడు. కానీ 10 మంది లేనందువల్ల నీతిమంతులు సొదొమ గొమొర్రా పట్టణాన్ని నాశనం చేశాడు. ప్రియులారా, నీతి మరణము నుంచి రక్షించును. ఇది ఎప్పుడు మర్చిపోతే మీరు. నేను అనుకుంటాను ఆ హాలీవుడ్ ప్రాంతంలో ఉన్న సంపన్నులు ఎంతమంది నీతి కార్యాలు చేస్తున్నారేమో. మనం అనుకోకూడదు వాళ్ళ పాపలని, ఎందుకంటే అక్కడ చర్చెస్ ఉన్నాయి, చాలామంది క్రైస్తవ బిడ్డలు ఉన్నారు, విశ్వాసులు ఉన్నారు, బిజినెస్ మ్యాన్స్ ఉన్నారు. అందుకే దేవుడు అంటాడు, నువ్వు ధనవంతుడైతే గర్వించకు, కానీ నీ ధనములో నుంచి దేవుని కొరకు పని చేయమన్నాడు, ధనాన్ని ఖర్చు చేయమన్నాడు. నువ్వు నీతి కార్యం చెయ్యు, నువ్వు రక్షించబడతావు, కాపాడబడతావు. నేను అన్నీ ఉన్నాయి నాకు, నాకేం కాదనుకోదు. అందుకే హెచ్చరిక చెప్తున్నాడు చూడండి, యోబు గ్రంథం 20 అధ్యాయములో, యోబు గ్రంథము 20 అధ్యాయము ప్రియులారా, ఒక వార్నింగ్ ఇవన్నీ. 20 అధ్యాయము ప్రియులారా 26వ వచనము, వారు ధననిధులు అంధకార పూర్ణములగును. ధనముంది కదా అని మనం అహంకారించడానికి వీల్లేదంటున్నాడు. ఊదనక్కర్లేని అగ్ని వారిని మృంగివేయును. మనం చంపేస్తుంది అగ్ని, కానీ వీళ్ళని చంపలేకపోయింది అగ్ని. అందరూ చాలామంది బయటకు పడ్డారు ప్రాణాలతో. వారి గుడారములో మిగిలిన దానిని అది కాల్చివేయును. ఆ మంటల్లో కాలిపోయింది ఆస్తి అంతా కూడా. ప్రాణాలు దక్కించుకున్నారు పిల్లారా. అందుకంటాడు, నా ధనమే నాకు దేవుడు కాదు మనం అనుకోద్దు. మన ఆరోగ్యమే మన దేవుడు, నా బలమే నా దేవుడు, నాకు రక్ష అనుకోవద్దు. ఎందుకంటే నీ ప్రాణము నీ చేతుల్లో లేదు. ఏమనైతే ఆసుపత్రులు అడ్మిట్ చేస్తే డాక్టర్కి దండం పెడతా ఉంటాం, అయ్యా కాపాడదేవా అంటుంటాం, దేవుళ్ళలా చూస్తాం ఆ డాక్టర్ని.
అప్పుడు డాక్టర్ అంటాడు, నా చేయవలసిందంతా చేస్తానమ్మా, నా చేతులలో ఎంతవరకు అవుతుందో నా చేతులలో ఉన్నంత వరకు నేను కష్టపడతాను, ఇక లేకపోతే ఆ మిగిలినది పైవాడి దయమ్మా, దేవునికి ప్రార్థన చేసుకో మొక్కుకో అంటాడు డాక్టర్ సైతం. ఎందుకంటే ఆయన కూడా మనిషి మనలాగా, ఆయన చేతులు ఉన్నంత వరకు కష్టపడతాడు ప్రాణం కాపాడడానికి. ఆయనకున్న ఆ దేవుడిచ్చిన తెలివితో, జ్ఞానంతో వైద్యులు కష్టపడతారు. ప్రియ దేవుని సంగమా, కనుక మనం బహుజాగ్రత్తగా ఉండాలి ప్రియులారా. అందుకే అంటాడు యిర్మీయా గ్రంథంలో ఒక హెచ్చరిక చూద్దాం, ఎంత స్ట్రాంగ్గా ఉంటుందో చూడండి. అది యిర్మీయా గ్రంథం 21వ అధ్యాయంలో 13, 14 వచనములు. 21వ అధ్యాయము 13, 14 వచనములు. యెహోవా వాక్కు ఇదే, లోయలో నివసించుదానా, మైదానమందలి బండవంటిదానా, మా మీదికి రాగలవాడు ఎవడు? మా నివాస స్థలములో ప్రవేశించువాడు ఎవడు? అనుకొనువారులారా, మీ క్రియల ఫలమును బట్టి మిమ్మును దండించెదను. నేను దాని అరణ్యములు అగ్ని రగలబెట్టెదను, అది దాని చుట్టూనున్న ప్రాంతములంటిని కాల్చివేయును. చూసారా, నాకు ఏమీ కాదు అనుకో. నువ్వు ఎంత ఎత్తులో, కొండల్లో, కోణల్లో బలిష్టంగా నీవు గృహ నిర్మాణం చేసుకున్నా, ఎంత ఖర్చుతో కూడుకున్నటువంటి ఆస్తిని కూడబెట్టుకున్నా అది శాశ్వతం కాదు అని దేవుడు చెప్తున్నాడు. పిల్లరా, నీ మనస్సు మారాలి, మనస్సు మారే ఉండాలి. నీ హృదయంలో ప్రభువుకు చోటు ఇయ్యాలి, దేవునికి చోటు ఇయ్యాలి, నీతి కార్యాలు చేయాలి. నీ బ్రతుకు వలన నువ్వు వెళుతుంటే ఏ క్షణంలో ప్రాణం పోతుందో తెలియదు మనకు. మనం ఇంతలో కొనబడి అంతలో మాయమై ఆవిరి వంటి వారని వాక్యం చెప్తుంది ప్రియులారా. కనుక పోయేటప్పుడు నువ్వు పరలోకానికి వెళ్ళటానికి సిద్ధముతో ఉండి చనిపోవడమే ప్రాముఖ్యమైనది. అది గుర్తుపెట్టుకోండి మీరు. ఎంత ధనమున్నా, ఎంత ఆస్తులున్నా, ఎంత ఆరోగ్యం ఉన్నా, ఎంత బలం ఉన్నా, ఎంత శక్తి ఉన్నా, ఎంతమంది మార్బలం ఉన్నా, నువ్వు పరలోకానికి వెళ్ళటానికి సిద్ధముతో ఉన్నప్పుడే నీకు ధైర్యం ఉంటుంది. నువ్వు పరలోకం వెళ్ళడానికి సిద్ధంగా లేకపోతే భయం అవుతుంది, చనిపోతున్నావని. ప్రియులారా, అందుకే అంటాడు చివరిగా రెండో పేతురు పత్రిక 3వ అధ్యాయము, రెండో పేతురు పత్రిక 3వ అధ్యాయము 9వ వచనము నుండి 12 వచనాల వరకు. కొందరు ఆలస్యమని ఎంచుకున్నట్టు ప్రభు తన వాగ్దానం గురించి ఆలస్యం చేయడు కాడు. ఆయన చేయవాడు కాదు. ఆయన చాలామంది అనుకుంటారు యేసు ప్రభు రెండో రాకడ వస్తుంటారు, ఎక్కడ వస్తుందని నెరవేరిపోయింది అనేది రాదండి అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. యేసు ప్రభు పుట్టేటప్పుడు అలాగే అనుకున్నారు, గుర్తుపెట్టుకోవాలి మీరు. యేసు ప్రభు పుట్టుకు కూడా అలాగే అనుకున్నారు చాలామంది. మెస్సే పుడుతున్నాడు, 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 బెత్లెహేంలో పుడుతున్నాడు అని అంతుతిది వేల సంవత్సరాలు అయితే పుడుతున్నాడు అనుకున్నారండి. పుట్టాడు, ప్రవచనాలు నెరవేర్చాడు, అందరి కొరకు వాక్యంలో ఎలా ఉందో తన ప్రాణాన్ని పెట్టాడు.
మరణించి సమాధిలో నుండి తిరిగి మూడో రోజు లేచాడు, పునరుత్థానుడయ్యాడు, బోధించాడు, కనబడ్డాడు, తను తాను ప్రత్యక్షంగా కనపరుచుకున్నాడు, పరలోకానికి వెళ్ళిపోయాడు, తిరిగి రాబోతున్నాడు. ఆలస్యం అవుతుందంటే నువ్వు మారాలని ఆలస్యం అవుతుంది. అంటే నీ మీద ఎంత ప్రేమ ఉందో ఒకసారి ఆలోచించు దేవునికి. నీకు దేవుని మీద కక్ష ఉండొచ్చు, యేసు మీద కక్ష ఉండొచ్చు, యేసు అంటే ఇష్టం లేకపోవచ్చు, నో ప్రాబ్లం. కానీ ఆయనకున్న అభిప్రాయం చెప్తున్నాడు బైబిల్లో, నీ మీద ప్రేమ ఉంది ఆయనకు. ప్రియులారా, ఆ ప్రేమను నువ్వు సద్వినియోగం చేసుకుంటావా, దుర్వినియోగం చేసుకుంటావా, అది నీ ఇష్టం, అది బలవంతం లేదు. నీకు అవకాశం ఇచ్చాడు. అందుకే అంటున్నాడు ఆయన దీర్ఘము శాంతము గలవాడై ఉన్నాడు. ఎలాగున్నాడు దీర్ఘశాంతం గలవాడై ఉన్నాడు? చూద్దాం. కొందరు ఆలస్యమని ఎంచుకున్నట్టు ప్రభు తన వాగ్దానమును గురించి ఆలస్యం చేయువాడు కాడు కానీ ఎవడును నశింపవలని నిశ్చయింపక అందరూ మారు మనసు పొందవలని కోరుచు. చూసారా, నేను అదే చెప్పాను. అక్కడ యేసు ప్రభు అదే చెప్పాడు, మీరు మనసు మార్చుకోండి. ఇక్కడ పేతురు పత్రికలో దేవుడు చెప్తున్నాడు, నువ్వు మనసు మారి ఉండాలి. అందరూ మారు మనసు పొందవలనని మీ ఎడల దీర్ఘశాంతం గలవాడు ఉన్నాడు. అయితే అలా ఉన్నావా లేదా నీ ఇష్టం అది. కానీ ప్రభు దినము దొంగ వచ్చినట్లు తెలియక వస్తుంది. నీ మీదికి మరణం ఎట్లొస్తుందో, నీ ప్రాణం ఎలా వస్తుంది పోతుందో, అలాగే యేసుప్రభు రాకడ కూడా వస్తుంది, తెలియకుండా వస్తుంది. ఆ దినమున ఆకాశములు మహాధ్వనితో గతించిపోవును, పంచభూతములు మిక్కుటమైన వేండ్రముతో లయమైపోవును, భూమియు దాని మీద ఉన్న కృత్యములు కాలిపోవును. లాస్ ఏంజల్స్ కాలిఫోర్నియా ప్రాంతంలో కాలిపోతుంది, ఒక ప్రాంతమే మనకు కనబడుతుంది ఇప్పుడు. కానీ భూమే కాలిపోతుంది అన్నాడు, పంచభూతములు లయమైపోతాయి అంటున్నాడు. ఇక్కడ ఏమి ఉండయి అంటున్నాడు మొత్తం ప్రభు రాకడలో. దేవుని వాక్యం చెప్తుంది ప్రియులారా, నేను చెప్తున్నా లేదు, అది నా కల్పితం కాదు, దేవుని వాక్యంలో మీకు చెప్తున్నాను. నమ్మటమా నమ్మకపోవటమా మీ ఇష్టం అది. ఇవన్నీ ఇట్లు లయమైపోయినవి గనుక ఆకాశంలో రగులుకొని లయమైపోయినట్టు, పంచభూతములు మహావేంద్రముతో కరిగిపోయినట్టు దేవుని దినపు రాకడ కొరకు కనిపెట్టుచు దానిని ఆశతో ఆపేక్షించుచు మీరు పరిశుద్ధమైన ప్రవర్తనతోనూ భక్తితోనూ ఎంతో జాగ్రత్త గలవారై ఉండవలెను. ఇది దేవుడు చెప్తున్నటువంటి లెసన్. లాస్ ఏంజల్స్ కాలిఫోర్నియా జరుగుతున్నటువంటి ఆ కారచిచ్చు ప్రభావము ఈరోజు మన మీద పడాలి. అంత సంపన్నులకే రక్షణ లేదు. వాళ్ళ ఆస్తి ఎంతో వేల లక్షల కోట్లు. ప్రియులారా, మనం ఎంతటి వారం? దేవుడు అంటున్నాడు, నీ ప్రాణాన్ని కాపాడుకో, నీతి కార్యాలు చేయి, దేవుని కోసం బ్రతుకు, నీ హృదయంలో ప్రభువుకు చోటు ఇయ్యి. నీ మనసు మారితే ప్రభు నీ హృదయంలో ఉంటాడు. సింపుల్. ఆయన రావటానికి చాలా క్షణం పట్టదండి, కానీ నువ్వు రాణిస్తలేవేమో, నీ హృదయం ఇంకా కఠినంగా ఉందేమో. వద్దు ప్రియ దేవుని పిల్లలారా, నువ్వు మనసు మారితే ప్రభు నీ మనసులోకి వచ్చేస్తాడు, నిన్ను దీవిస్తాడు, నిన్ను కాపాడతాడు, నిన్ను బలపరుస్తాడు. తల్ల వంచండి, ప్రార్థన చేస్తాను. దయగల దేవా, మహిమగల నాయన, మీకు వందనములు స్తోత్రములు తండ్రి. అయ్యా, లాస్ ఏంజిల్స్ కాలిఫోర్నియా ప్రాంతంలో రగులుకుంటున్నటువంటి భయంకరమైన ఆ మహా అగ్ని కీలల్లో నుండి నీ పిల్లల్ని కాపాడారు. వారిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. కన్నీరు మున్నీరు అవుతున్నారు తండ్రి. వారు నీ పిల్లలే నాయన. వారి కొరకు ప్రార్థిస్తున్నాం. వారిని ఆదరణ దయచేయండి, వారికి మీ కృప అనుగ్రహించండి. మరణించిన వారి కొరకు కూడా ప్రార్థిస్తున్నాం నాయన, వారి కుటుంబాలకు ఆదరణ దయచేయండి. ఆ ప్రాంతంలో కష్టపడుతున్నటువంటి అగ్నిమాపక సిబ్బందిని, ప్రభుత్వానికి, అధికారులకును సహాయము దయచేయండి, జ్ఞానం ఇవ్వండి నాయన. తొందరగా ఆ అగ్నికీలలు ఆర్పండి, మీ కృప చూపండి. దీనివలన మేము నేర్చుకున్న ఈ యొక్క గుణపాఠం మేము మనసు మార్చుకొని మా మనసులో ప్రభువుకు స్థానం ఇచ్చి నీతిగా బ్రతుకుతూ మీ కార్యాల పట్ల మేము పాలిపంపులు పాలిభాగస్తులం ఉండుట మాకెంతో ఆశీర్వాదాయకమని తెలుసుకున్న రీతిగా బ్రతుకుటకు సహాయము దయచేయమని, ఈ వాక్యాన్ని విన్నటువంటి బిడ్డలను మీరు దీవించి ఆశీర్వదించి మీ కృపచేత నడిపించమని ఈ ప్రార్థన మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు వారి పేరట ప్రార్థించి మిక్కిలి వినయముతో వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.